అమ్మా అమ్మా, కనబట్లేదా?
బాబు హరి, నా కళ్ళు కనపట్లేదు బాబు.
ఎందుకమ్మా? నాన్నను చంపింది ఆదికేశవులేనమ్మా.
హరి, నాయనా, నాయనా, హరి, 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 నా మాట విను. ఇది సమయం కాదు, మన గురించి వెళ్ళిపోవాలి. ఒరే, నా మాట వినరా, దయచేసి మన గురించి వెళ్ళిపోవాలిరా. నా కోసం నేను బ్రతకాలిరా.
అమ్మా, వాడు నాన్నను చంపాడు.
వద్దు, వద్దు.
బాబు, బాబు, మీరు అమ్మగారు బతకాలి బాబు. ఇక మీ కుటుంబంలో ఒక్కరిని కోల్పోయినా తట్టుకునే ధైర్యం మాకు లేదు బాబు.
అలా మాట్లాడకు బాబాయ్. వంద తలకాయలు తెగ నరికైనా ఆదికేశవులు అంతం చూస్తా.
తప్పకుండా ఆ రోజు వస్తుంది బాబు. ముందు అమ్మగారిని తీసుకెళ్లి కళ్ళు చూపించు బాబు. నీకు దండం పెడతాను, అమ్మగారిని తీసుకెళ్ళి బాబు.
బాబు, బాబు, ముందు నువ్వు ఇక్కడి నుంచి అమ్మని తీసుకెళ్ళకపోతే ఈ ఊరు జనం మీద తీసుకెళ్ళి బాబు, బాబు తీసుకెళ్ళి బాబు, తీసుకెళ్ళి బాబు, తీసుకెళ్ళి
నీకు దండం తీసుకెళ్ళండి బాబు.
బాబాయ్,
బాబు, తీసుకెళ్ళి బాబు, తీసుకెళ్ళి బాబు.
అమ్మా.
ఆ రోజు తోక తెగిన తాచుపాము తప్పించుకుందన్నమాట. ఆడు ఊళ్ళోకి అడుగు పెట్టాడంటే ఒంటి నిండా పగ ప్రతీకారంతో మూడో కన్ను తెరిచిన శివుడవుతాడు.
ఆడి కన్ను మన మీద పడి మనం బూడిద కాకముందే మనమే వెళ్ళి వాణ్ణి బూడిద చేసేయాలా?
అక్కడెక్కడో చంపడం ఏంటి సార్?
ఏమంటున్నావయ్యా?
అవును సార్, మీ పవర్ ఏంటో ఇటు ఏడు అటు ఏడు పద్నాలుగూళ్ళకి తెలియాలంటే వాణ్ణి ఇదే ఊళ్ళో జనం మధ్య నిలబెట్టి నరకాలి. అది చూసిన జనం తరతరాలుగా కథలు కథలుగా చెప్పుకోవాలి. మీకు ఎదురు తిరగడానికి కాదు కదా, మీకు ఎదురు పడ్డానికి కూడా భయపడాలి. వాడి చావుతో మీకు శత్రువు అనేవాడే ఉండకూడదు.
సభాష్, నా మనసులోని కోరిక బయట పెట్టుండావు. నూరండిరా కత్తులు.
ఎక్కడికి?
ఓహో, ఈరోజు మా అమ్మ కట్లు విప్పుతున్నారు.
అయితే పద, నేనే వస్తాను.
దేనికి?
దేనికేంటి? ఆంటీ కట్లు విప్పగానే కాబోయే కొడలు చూసుకోవద్దు.
హలో, నేను నిన్ను చేసుకోవడమా? చెయ్యి చూసావుగా.
హీరోలా ఉన్నావే.
ఇప్పుడు మీకు కట్లు ఇప్పబోతున్నాం. మీరు ప్రశాంతంగా ఉండాలి. నర్స్.
ఆగండి. అరే నన్ను మన ఊరికి తీసుకెళ్ళు.
అమ్మా, ఊరికా?
అవును, మీ నాన్నగారి విగ్రహం ముందు నా కళ్ళు తెరవాలనుంది.
అలాగేనమ్మా. అమ్మా జాగ్రత్త.
హరి, కట్లు విప్పరా.
ఏయ్, ఆ హరిగాడు ఊళ్ళోకి వచ్చాడట్రా, తీయండ్రా కత్తులు.
ఏమండి, ఆగండి, నా మాట వినండి, వద్దండి.
ఏయ్, పోవే
ఏమండి, ఏమండి, ఆగండి, ఏమండి, నా మాట వినండి, వద్దండి, వద్దు.
పోవే. రేయ్, పోనీరా, పోనీ.
బాగున్నారా అయ్యా?
రేయ్ రేయ్ హరిశ్చంద్ర ప్రసాద్,
హరి, ఆ రోజు నువ్వు బతకాలి బతకాలి అని ఊరి పొలిమేర దాటించింది ఈ రోజు కోసమేరా. ఇప్పుడు చెప్తున్నాను విను, వీళ్ళల్లో ఎవరూ బ్రతకడానికి వీల్లేదు. నరకరా వాళ్ళని, నరుకు.
బాబు హరి, ఇదిగో తీసుకో.
ఓ ఆకుపచ్చ సూర్యునివి, చెమట చుక్కల.